lagnadhipathi గురించి, lagnadhipathi యొక్క dhanayogalu గురించి. మనం ధనయోగాలు అనగానే మొట్టమొదటిగా ఏం ఆలోచిస్తామంటే ధనస్థానం గురించి ఆలోచిస్తాం, తర్వాత పంచమ స్థానం గురించి ఆలోచిస్తాం, తర్వాత భాగ్యస్థానం గురించి ఆలోచిస్తాము, తర్వాత లాభస్థానం గురించి ఆలోచిస్తాం. ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలు. ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాలు లక్ష్మీ స్థానాలు. అందుకే వీటికి కారక గ్రహం ఎవరంటే గురువు. 2, 5, 9, 11 స్థానాలకి కారక గ్రహం గురువు. ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలు. ధనకారకుడు కదా గురువు. మరి lagnadhipathi కి ధనయోగాలకి సంబంధం ఏంటి? lagnadhipathi ధనయోగాలను ఇచ్చే అవకాశాలు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే lagnadhipathi శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక lagnadhipathi గురించి, lagnadhipathi యొక్క dhanayogalu గురించి. మనం ధనయోగాలు అనగానే మొట్టమొదటిగా ఏం ఆలోచిస్తామంటే ధనస్థానం గురించి ఆలోచిస్తాం, తర్వాత పంచమ స్థానం గురించి ఆలోచిస్తాం, తర్వాత భాగ్యస్థానం గురించి ఆలోచిస్తాము, తర్వాత లాభస్థానం గురించి ఆలోచిస్తాం. ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలు. ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాలు లక్ష్మీ స్థానాలు. అందుకే వీటికి కారక గ్రహం ఎవరంటే గురువు. 2, 5, 9, 11 స్థానాలకి కారక గ్రహం గురువు. ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలు. ధనకారకుడు కదా గురువు. మరి lagnadhipathi కి ధనయోగాలకి సంబంధం ఏంటి? lagnadhipathi ధనయోగాలను ఇచ్చే అవకాశాలు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే lagnadhipathi చాలా చాలా ముఖ్యం. లగ్నం అనగానే మనం ఏం చెప్తాం? మన శరీరం అని చెప్తాం. మరి అలాంటి శరీరానికి అధిపతి ఆ lagnadhipathi మరి ఏ స్థానాల్లో ఉన్నప్పుడు జాతకుడికి ధనయోగాలను ఇస్తాడు అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. lagnadhipathi ఇచ్చే ధనయోగాలు ఎలా ఉంటాయి అంటే కనుక జీవితకాలము ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ధనస్థానం ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లాభంలో ఉన్న ఈ ధనయోగాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. అది కామన్ పాయింట్, అది మనం చెప్పుకున్నది.
పంచమాధిపతి కూడా అంతే. పంచమాధిపతి ఇటు ద్వితీయంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లాభంలో ఉన్న, పంచమంలో ఉన్న ధనయోగాలని చెప్పుకుంటాం. భాగ్యస్థానమైన లాభస్థానమైన కామన్ థింగ్ అది. అవి ఆ అధిపతుల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది అది. ఉదాహరణకి ద్వితీయాధిపతి ఒక గ్రహం ఏదో అయ్యింది అనుకుందాము. ద్వితీయాధిపతి మీకు శుక్రుడు అయ్యాడా, నైసర్గిక శుభుడు, గురువు అయ్యాడా, ఏదైనా అవనివ్వండి, నైసర్గిక పాప అయినా అవనివ్వండి, ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు ఆయన పంచమంలో ఉన్నాడా, భాగ్యంలో ఉన్నాడా, లాభంలో ఉన్నాడా, ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ lagnadhipathi dhanayogalu ఎలా ఇస్తాడంటే ఆ మహర్దశ వచ్చినా రాకపోయినా జీవితకాలము కూడా ధనయోగాలు ఉంటాయి. ఇది ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. lagnadhipathi ఇచ్చే ధనయోగాలు అంత అద్భుతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ lagnadhipathi మీద ద్వితీయాధిపతి దృష్టి పడిన, పంచమాధిపతి దృష్టి పడిన, భాగ్యాధిపతి దృష్టి పడిన, లాభాధిపతి యొక్క దృష్టి పడిన వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ పాయింట్ ఏంటండి? ద్వితీయాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, ఈ నాలుగు అధిపతుల్లో ఏ యొక్క అధిపతి యొక్క దృష్టి పడినా lagnadhipathi మీద వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. ఉదాహరణగా నాలుగిట్లో రెండు గ్రహాల అధిపతుల యొక్క దృష్టి పడింది అనుకోండి lagnadhipathi మీద, ఇంకా మంచిది. అంటే ఇంకా అదృష్టం ఎక్కువ కలుగుతుంది. ఎన్ని అధిపతుల యొక్క దృష్టి పడితే అంత మంచిది lagnadhipathi మీద. ఈ నాలుగిట్లలో ద్వితీయ, పంచమ, భాగ్య, లాభాధిపతులు యొక్క దృష్టి lagnadhipathi మీద పడాలి. అప్పుడు ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత మన ద్వితీయ స్థానం ఏంటో చూసుకోండి. ఇక్కడ స్థానాల దగ్గరకు వచ్చేస్తున్నాం ఇప్పుడు. ద్వితీయ స్థానము, పంచమ స్థానము, భాగ్యస్థానము, లాభస్థానము, నాలుగు ఉన్నాయి కదా. ఫస్ట్ మీరు ఏ లగ్నంలో జన్మించారో చెక్ చేసుకోవాలి. ఆ లగ్నం నుంచి ద్వితీయ స్థానం ఏంటో చూసుకోవాలి. ఆ ద్వితీయ స్థానం నుంచి ద్వితీయంలో lagnadhipathi ఉన్న తర్వాత ఆ లాభస్థానం నుంచి ద్వితీయ స్థానంలో lagnadhipathi ఉన్న ధనయోగాలు విపరీతంగా కలుగుతాయి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏం లేదు. ఫస్ట్ ధనస్థానం తీసుకున్నాం. ధనస్థానం నుండి ధనస్థానంలోకి, ఉదాహరణకి మీరు మేషలగ్నంలో జన్మించారు. మేషలగ్నానికి అధిపతి ఎవరు? కుజుడు. మేషలగ్నానికి తర్వాత ద్వితీయ స్థానం ఏమవుతుంది? వృషభం అవుతుంది. జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. మేషలగ్నానికి ద్వితీయ స్థానం ఏమవుతుంది? వృషభం అవుతుంది. ఆ వృషభం నుంచి ద్వితీయ స్థానం అంటే మిథునంలో ఈ lagnadhipathi ఉన్న అక్కడ శత్రువర్గ గ్రహం యొక్క హౌస, నీచ స్థానమా, ఇవన్నీ కాదు, ఇవి ఏమి ఇందులోకి రావు. ఇది గుర్తుంచుకోవాలి. అంటే మిథునం అంటే బుధుడిల్లు, బుధుడికి కుజుడికి పడదు కదండి, ఇక్కడ అవన్నీ సంబంధం ఉండదు. ఇక్కడ ధనయోగాలు చెప్పుకునేటప్పుడు ఈ లగ్నం నుంచి సెకండ్ హౌస్ ఏంటో చెక్ చేసుకుని సెకండ్ హౌస్ నుంచి సెకండ్ హౌస్ ఏంటో చూసుకుంటాం. అంటే వృషభం నుంచి సెకండ్ హౌస్ ఏమవుతుంది? మిథునం అవుతుంది. lagnadhipathi మిథునంలో ఉన్న మరి మేషలగ్నానికి లాభస్థానం ఏమవుతుందో చూసుకోవాలి, కుంభం అవుతుంది. కుంభం నుంచి ద్వితీయ స్థానం అంటే లాభస్థానం నుంచి సెకండ్ హౌస్ ఈ lagnadhipathi ఉన్న విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఇది రాసి పెట్టేసుకోవచ్చు ఈ పాయింట్ మీరు, క్లియర్ కట్ పాయింట్. తర్వాత ఇదే ద్వితీయ స్థానం నుంచి, లగ్నం నుంచి మేషలగ్నంలో జన్మించారు కదా ద్వితీయ స్థానం, ఆ ద్వితీయ స్థానం నుంచి లాభంలో lagnadhipathi ఉన్న సెకండ్ హౌస్ నుంచి లెక్క పెట్టుకోండి లాభస్థానం ఏదో, అక్కడ lagnadhipathi ఉన్న లాభస్థానం నుంచి లాభస్థానంలో, కన్ఫ్యూజ్ ఏం అక్కర్లేదు, లాభస్థానం నుంచి లాభస్థానంలో lagnadhipathi ఉన్న ధనయోగాలు విపరీతంగా కలుగుతాయి ఆ జాతకులకి. ఇక ఇప్పుడు పంచమ స్థానం తీసుకోండి. పంచమ స్థానానికి నుంచి ద్వితీయ స్థానం అంటే చెక్ చేసుకుంటాం. పంచమం నుంచి ద్వితీయంలో lagnadhipathi ఉన్న, అంటే లగ్నం నుంచి సిక్స్త్ హౌస్ అవుతుంది. చాలామంది అనుకుంటారు lagnadhipathi సిక్స్త్ హౌస్లో ఉంటే మరి ఇబ్బందులు కదా అని చెప్పి. ఇక్కడ ఈ కాన్సెప్ట్ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది lagnadhipathi ధనయోగాలు ఇచ్చే కాన్సెప్ట్ కాబట్టి ఖచ్చితంగా పంచమం నుండి ద్వితీయంలో అంటే లగ్నం నుంచి సిక్స్త్ హౌస్లో lagnadhipathi ఉన్న, పంచమం నుండి లాభంలో lagnadhipathi ఉన్న ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి. మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక హారోస్కోప్ వేసుకోవడం, మీ హారోస్కోప్ మీకు అలా ఉంది, ఆ ధనయోగాలు కలుగుతున్నాయా లేదా చెక్ చేసుకోవడం. భాగ్యస్థానం తీసుకోండి, ఇక్కడ కూడా సేమ్ భాగ్యం నుంచి ద్వితీయంలో lagnadhipathi ఉన్న, తర్వాత భాగ్యం నుండి లాభంలో lagnadhipathi ఉన్న ఎక్సలెంట్ ధనయోగాలు. లాభస్థానం కూడా అంతే, అంటే లాభం నుంచి లాభస్థానం నుంచి ద్వితీయంలో lagnadhipathi ఉన్న, లాభం నుంచి లాభంలో మీకు ఈ lagnadhipathi ఉన్న విపరీత ధనయోగాలు కలుగుతాయి జాతకుడికి. ఎవరికైతే ధనయోగాలు కలుగుతున్నాయో వాళ్ళ యొక్క హారోస్కోప్ మీరు స్టడీ చేస్తే మీకు అర్థమైపోతుంది క్లియర్గా. చాలా ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి. అంటే వీళ్ళు పుట్టుకతోటే ధనకారకులుగా జన్మిస్తారు. వీళ్ళు అదృష్టవంతులు. ఈ అదృష్టము జీవితకాలము కూడా ఉంటుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. ఏదో నడమంత్రపు సిరిలాగా అప్పటికప్పుడు ధనయోగాలు వచ్చి తర్వాత ఆగిపోవడం ఇలాంటివి ఉండవు. జన్మించడమే విపరీత ధనయోగాలతో జన్మిస్తూ ఉంటారు.
జీవితకాలము కూడా ధనయోగాలతోటి వీళ్ళ జీవితం గడుస్తుంది. వీళ్ళు జీవితం అంతమైపోయినప్పుడు కూడా ధనయోగాలతోటే అంతమవుతుంది తప్పితే వీళ్ళ కష్టాలంటే ఏం తెలియదు వీళ్ళకి. అంటే ఎలా తెలుసుకోవచ్చు ఇవి అంటే కనుక ఉదాహరణకు చూడండి, సెలబ్రిటీస్ యొక్క పిల్లలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న సెలబ్రిటీస్ ఉన్నారనుకోండి, అది సినీ ఫీల్డ్ అవ్వచ్చు, స్పోర్ట్స్ అవ్వచ్చు, పాలిటిక్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సెలబ్రిటీస్ అంటే అంతే కదా. వారి యొక్క సంతానం చూడండి, వాళ్ళ కష్టం అంటే ఏంటో తెలియదు. ఒక స్టార్డమ్ హీరోని ఒకళ్ళని తీసుకోండి, వారి యొక్క పిల్లల్ని తీసుకోండి, పుట్టుక నుంచి వాళ్ళు గతించే వరకు కూడా కష్టం అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. ఇక్కడ నేను ధనయోగాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. వైవాహిక జీవితము, వైవాహిక సమస్యలు, విడిపోవడము, దీని గురించి అసలు ఇక్కడ ఏం ప్రస్తావించట్లా. ఇక్కడ గమనించాలి మీరు, డబ్బుకు లోటు ఉండదు కదా వాళ్ళకి, మనశ్శాంతి ప్రశాంతత అవన్నీ ఇందులోకి రావట్లా, ఓన్లీ ధనయోగాలు అనొచ్చు మీరు. బలానా స్టార్డమ్ ఉన్న హీరో వాళ్ళ పిల్లలకి ప్రశాంతత ఎక్కడుందండి, నేను దాని గురించి ప్రస్తావించట్లా, ధనయోగాల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాను. విపరీతమైన డబ్బు ఉంటూ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి వాళ్ళు గతించే వరకు కూడా డబ్బులోనే పెరుగుతారు. ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్లో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ధనకారకులై జన్మిస్తారు అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, ఇక ఇంకా ఎలా చెప్పుకోవచ్చు ధనయోగాలు ఉన్నాయి మీకు అని చెప్పి అంటే కనుక, ఇంకెలా చెప్పుకోవచ్చు ధనయోగాలు కలుగుతాయా లేదా అన్నది అంటే కనుక, ఇక్కడ మీ లగ్నాధిపతిని తీసుకుంటున్నాం కదా. ఇక్కడ ఉదాహరణకి మీరు మేషలగ్నంలో జన్మించారనుకుందాం. మీ ద్వితీయాధిపతి ఎవరు? శుక్రుడు. అంటే శుక్రుడి నుంచి సప్తమంలో lagnadhipathi ఉన్న ధనయోగాలు కలుగుతాయి. తర్వాత మీరు మేషలగ్నంలో జన్మించారు. మేషలగ్నానికి లాభస్థానం ఏంటో చెక్ చేసుకోండి. లాభస్థానం ఏమవుతుంది మేషలగ్నానికి? కుంభం అవుతుంది. అంటే కుంభానికి అధిపతి ఎవరు? శని. శని నుండి అష్టమంలో కానీ వ్యయంలో కానీ lagnadhipathi ఉన్నట్లయితే మీకు ధనయోగాలు, విపరీత ధనయోగాలు కలుగుతాయి. శని నుంచి అష్టమంలో కానీ వ్యయంలో కానీ lagnadhipathi ఉన్నప్పుడు విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఎప్పుడు? మీరు మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి. ఉదాహరణకి మీరు వృషభ లగ్నంలో జన్మించారు అనుకుందాం. వృషభ లగ్నానికి ద్వితీయ స్థానం ఏంటో చెక్ చేసుకోవాలి. వృషభ లగ్నానికి ద్వితీయ స్థానం ఏమవుతుంది? మిథునం అవుతుంది. మిథునానికి అధిపతి ఎవరు? బుధుడు. అంటే మీ వృషభ లగ్న జాతకులకి బుధుడు ఎక్కడైతే ఉంటాడో బుధుడు నుంచి రాజ్యస్థానంలో కనుక lagnadhipathi ఉన్నట్లయితే విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఇక వృషభ లగ్నానికి లాభస్థానం ఏంటో చెక్ చేసుకోండి. మీ వృషభ లగ్నానికి లాభస్థానం ఏంటి? మీనం అవుతుంది. మీనానికి అధిపతి ఎవరు? గురువు. అంటే మీ వృషభ లగ్న జాతకులకి గురువు నుండి 2లో కానీ 5లో కానీ 9లో కానీ 11లో కానీ ఈ lagnadhipathi ఉన్నట్లయితే వాళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. అది తథ్యం. ఎలా చెప్తున్నారండి లగ్నాన్ని బట్టి? సింపుల్.
నేను ఆ గ్రహాల యొక్క కారక స్థానాలు తీసుకుంటున్నాను అంతే. ఇది ఎవరైనా చెప్పేస్తారు. ఇది జ్యోతిష్య శాస్త్రం మీద అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పగలుగుతారు. ఎలాగా? ఇప్పుడు నేను ఒక లగ్నం తీసుకుని ద్వితీయ స్థానం లాభస్థానం చెక్ చేసుకున్నాను కదా, వాటి యొక్క అధిపతులను తీసుకున్నాను. అధిపతులకి యొక్క కారక స్థానాలు ఏంటో చెక్ చేసుకున్నాను అంతే. అక్కడి నుంచి ఆ అధిపతి నుంచి ఆ కారక స్థానాల్లో కనుక lagnadhipathi ఉన్నట్లయితే ధనయోగాలు విపరీతం కలుగుతాయి. బుధుడు అనుకోండి ఉదాహరణకి, మీ ద్వితీయాధిపతి ఈ జాతక రీత్యా జాతక చక్ర రీత్యా బుధుడి నుంచి రాజ్యంలో lagnadhipathi ఉండడం. అది ఉదాహరణకి మీరు వృశ్చిక లగ్నంలో జన్మించారు, మీ ద్వితీయ స్థానం ఏమవుతుంది? గురువు, అంతే కదా. అంటే మీ వృశ్చిక లగ్నం నుంచి మీ గురువు నుండి, వృశ్చిక లగ్న జాతకులకి మీ గురువు ఎక్కడ ఉంటాడు చూడండి, ఆ గురువు నుండి 2లో కానీ 5లో కానీ 9లో కానీ 11లో కానీ ఈ lagnadhipathi ఉన్నట్లయితే మీకు విపరీత ధనయోగాలు కలుగుతాయి. చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ ఆ lagnadhipathi ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు మీకు అది ఆయనకి అక్కడ నీచ స్థానం అవుతున్నప్పటికీ కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. శత్రుక్షేత్రం అవుతున్నప్పటికీ కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆయన ధనయోగాలు ఇచ్చి తీరుతాడు, అది ఇక తథ్యం అనమాట. ఇక మీ lagnadhipathi మీకు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నట్లయితే మీకు తెలిసిపోతుందిగా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నప్పుడు. ఉదాహరణకి ఆ మహర్దశ జరుగుతుంటే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది, అంతర్దశ కానీ. ఎవరికైతే మీ lagnadhipathi సరైన స్థానంలో లేకుండా లేదా యొక్క మహర్దశ జరుగుతూ నెగిటివ్ ఫలితాలు ఇస్తున్నారు, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ రెమెడీ ఇది. ఇది చేసుకోవడం వల్ల మీకు lagnadhipathi యొక్క బలం ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ధనయోగాలు ఖచ్చితంగా కలుగుతాయి. అంటే విపరీత ధనయోగాలు లేకపోయినప్పటికీ కూడా ఒక స్టేజ్లో మీరు నిలబడగలుగుతారు, ఒక స్థాయిలోకి మీరు వెళ్ళగలుగుతారు. చాలా సింపుల్ రెమెడీ. మీరు 9 లక్ష్మీ గవ్వలు తీసుకోండి, ఒక లక్ష్మీ అమ్మవారి పటం తీసుకోండి, ఒక పసుపు రంగు క్లాత్ తీసుకోండి. 9 లక్ష్మీ గవ్వలు కూడా మీరు ఇది పరిహారం చేస్తున్న రోజున చెయ్యాలి. ఇది ఈ పసుపు రంగు గుడ్డలో ఆ 9 లక్ష్మీ గవ్వల్ని వేసి అది ముడుపు కింద కట్టేసేసేయండి. ఆ లక్ష్మీ అమ్మవారి పటం దగ్గర పెట్టండి. పెట్టి మీరు ఏ రోజైతే ముడుపు కడతారో అక్కడి నుంచి మొదలుకొని 90 రోజులు మీరు ప్రతిరోజు కూడా కుంకుమ తీసుకోవడము, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుతూ ఆ కుంకుమను ఆ ముడుపు మీద వేయడము. మరి ఇక్కడ స్త్రీలు చేస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బందులు వచ్చి ఆగితే కనుక ఆ ఇంట్లో పురుషులు ఉన్నప్పుడు చేయొచ్చు. లేదంటే మేము కలిపేసుకుంటున్నాము అనుకున్నప్పుడు మీరు అక్కడ గ్యాప్ ఇచ్చేసేయాలి. మళ్ళా మీరు మొదలుపెట్టినప్పటి నుంచి మీరు ఆ రోజులు లెక్క వేసుకోవాలి. ఏదేమైనప్పటికీ 90 రోజులు రావాలి, ఇది లెక్క కింద పెట్టుకోండి. ఇలా 90 రోజులు కూడా లక్ష్మీ అష్టోత్తరాన్ని కుంకుమ పట్టుకుని చదువుతూ ఆ ముడుపు మీద వెయ్యాలి. వేసి 91వ రోజు మీరు ఆ ముడుపుని తీసి ఆ కుంకుమ అంతా కూడా మీరు ఒక చిన్న డబ్బాలో పెట్టుకుని ప్రతిరోజు నుదుటిన బొట్టుగా పెట్టుకోవాలి. మగవారైతే నుదుటిన పెట్టుకుంటారు, స్త్రీలైతే నుదుటిన ఇక్కడ కూడా పెట్టేసుకోండి. వివాహం అయిన వారు, వివాహం కాని వారు నుదుటిన పెట్టుకోండి. పెట్టుకుని ఆ ముడుపు ఉంది చూసారా, ఆ ముడుపు మీరు ఎక్కడైతే డబ్బు దాచుకునే బీరువా ఉంటుందో ఆ బీరువాలో నైరుతి దిక్కున పెట్టాలి. ఆ బీరువాలో డబ్బు దాచుకుని లాకర్ ఉంటుంది కదా, అక్కడ నైరుతి మూలన పెట్టాలి. పెట్టేసేసి లాక్ వేసేసి అందులో డబ్బులు పెడుతూ ఉండండి. మీకు విపరీత ధనయోగాలు పెరుగుతాయి ఖచ్చితంగా. డబ్బు ఎవరికైతే ఖర్చు అవుతుందో ఖర్చులు ఆగిపోతాయి, అవసరపు ఖర్చులే జరుగుతాయి, అనవసరపు ఖర్చులు అన్నీ కూడా ఆగిపోతాయి. మీరు చెక్ చేసుకోండి, ఇది చేసుకుని అవసరానికి సంబంధించిన ఖర్చులు మాత్రమే ఆ జాతకులకు అవుతాయి. ధనయోగాలు కూడా step by step, step by step వాళ్ళకి పెరిగే అవకాశాలు ఉంటాయి. అప్పుల బాధల నుంచి బయటపడతారు. అంత మంచి రెమెడీ ఇది. అందరూ చేసుకుంటూ మీరు ధనయోగాలకి ప్రాప్తులవుతూ, మీరు అప్పుల నుంచి బయటపడుతూ, మీ కుటుంబంతో సంతోషంగా ఉంటూ, మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ, మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.